ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున లగ్నాలు, యోగకారక గ్రహాలు, ఆధిపత్య శుభాశుభ గ్రహాల గురించి మనం తెలుసుకుందాం. అయితే వేర్వేరు లగ్నాలకు ఆధిపత్యాల రీత్యా శుభాశుభ గ్రహాలను, యోగకారక గ్రహాలను నిర్ణయించడానికి కొన్ని ప్రత్యేకమైన సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలను అనుసరించి ఒక్కొక్క లగ్నానికి శుభాశుభ గ్రహాలను మనం నిర్ణయించవచ్చు. అయితే మొదటిది మేష లగ్నం. అయితే మనం ఈ మేష లగ్నం అంటే మనం జన్మకుండలి మనం చూసినట్లయితే ఈ జన్మకుండలిలో ఒకటి మేష లగ్నం, అంటే మేషరాశికి కుజుడు అనమాట. అయితే ఈ మేష లగ్నానికి లగ్నం మరియు అష్టమాధిపతి కూడా కుజుడే. ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడు, తృతీయ షష్టమాధిపతి అంటే 3, 6 బుధుడు, చతుర్థాధిపతి చంద్రుడు, పంచమాధిపతి రవి, నవమం వెయ్యాధిపతి అంటే నవమం అంటే 9, వెయ్యాధిపతి అంటే 12వ స్థానం గురుడు, దశమ లాభాధిపతి శని భగవానుడు. అంటే ఈ మేష లగ్నానికి ఈ విధంగా గ్రహాలు ఉండటం జరుగుతుంది. అదేవిధంగా లగ్నాధిపతి ఎప్పుడైనా సరే మేలు చేస్తాడు కాబట్టి కుజుడు ఈ లగ్నానికి శుభుడు. అష్టమాధిపత్యం చెడు చేస్తుంది. మనం గత క్లాసులో నేర్చుకోవడం జరిగింది. అష్టమాధిపత్యం చెడు చేస్తుంది. మేష లగ్నానికి అష్టమాధిపతి కూడా కుజుడే కాబట్టి ఇక్కడ లగ్నాధిపతి అష్టమాధిపతి అయితే దోషం ఉండదనే సూత్రం అనుసరించి కుజుడు ఈ లగ్నానికి శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ద్వితీయ స్థానం, సప్తమ స్థానం మారక స్థానాలు. అంటే రెండవ స్థానం, సప్తమ స్థానం మారక గ్రహాలు. ఈ రెండిటికి అధిపతి అయిన శుక్రుడు మేష లగ్నానికి ప్రబల మారకుడవుతున్నాడు. కేంద్రాధిపత్యం శుభగ్రహాలకు మంచిది కాదు. అందువల్ల సప్తమ కేంద్రాధిపతిగా శుక్రుడు ఈ మేష లగ్నానికి మారకుడవుతున్నాడు, అశుభ ఫలితాలను ఇస్తాడు. అదేవిధంగా లగ్నాధిపతికి శుక్రుడు మిత్రుడు కూడా కాకపోవటం వలన ఈ ద్వితీయాధిపత్యం కూడా దోషాన్నే కలగజేస్తుంది. ఇది గమనించాలి. తృతీయ షష్టమ స్థానాలు రెండు కూడా అశుభ స్థానాలే. ఈ రెండిటికి అధిపతి అయిన బుధుడు మేష లగ్నం వారికి శుభ ఫలితాలు ఇవ్వలేడు. అందువల్ల బుధుడు ఈ లగ్నం వారికి అశుభ ఫలితాలనే ఇస్తాడు. అదేవిధంగా లగ్నాధిపతికి కుజునికి బుధుడు మిత్రుడు కూడా కాకపోవటం వలన అశుభ ఫలితాలని ఇవ్వటం జరుగుతుంది.
కేంద్రాధిపతి శుభగ్రహమైతే దోషాన్ని ఇస్తాడు. చంద్రుడు నైసర్గిక శుభగ్రహం. చతుర్థ కేంద్రాధిపతిగా చంద్రుడు ఈ లగ్నానికి ఇబ్బందికరమైన ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. అయితే లగ్నాధిపతికి మిత్రుడు కావడం వలన దోషం అంత ఎక్కువగా ఉండదు, చాలా తక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కోణాధిపతులు ఎవరైనా మేలు చేయటం జరుగుతుంది. పంచమ కోణాధిపతి అయిన రవి ఈ లగ్నానికి యోగకారకుడు అవుతున్నాడు. లగ్నాధిపతికి మిత్రుడు కూడా కావటం వలన విశేషమైన శుభ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉన్నది. మేషలగ్నానికి నవమ వ్యయాధిపతి గురుడు, నైసర్గిక శుభుడైన గురుడు కోణాధిపత్యం వల్ల యోగకారకుడు. లగ్నాధిపతికైన కుజునితో గురునికి ఉన్నటువంటి మిత్రత్వం వల్ల వ్యయాధిపతి కూడా మంచిదే. రెండు ఆధిపత్య మిత్రత్వాలు లగ్నాధిపతితో మైత్రి వల్ల గురుడు ఈ లగ్నానికి యోగకారకుడుగానే మనం చెప్పవచ్చు. మేషలగ్నానికి దశమ లాభాధిపతి శని, దశమ కేంద్రాధిపతిగా నైసర్గిక పాపేన శని శుభ ఫలితాలు ఇస్తాడు. లాభాధిపతిగా ఏ గ్రహమైనా ఇబ్బందికరమైన ఫలితాలు ఇస్తారు. లగ్నాధిపతి అయిన కుజునితో శనికి మైత్రి అంటే స్నేహం అంతంత మాత్రమే కాబట్టి అందువల్ల ఈ గ్రహం మేషలగ్నానికి మిశ్రమ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. ఈ అంశాలను మనం కూలంకషంగా మనం పరిశీలించినట్లయితే ఈ మేషలగ్నానికి, ఈ మేషలగ్నం జాతకులకి రవి, గురుడు, కుజులు యోగకారకులు. అంటే రవి మహాదశ జరిగేటప్పుడు కానీ, గురు మహాదశ జరిగేటప్పుడు కానీ, కుజ మహాదశ జరిగేటప్పుడు కానీ వీరు చేసిన ఏ పని చేసినా అది ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉన్నది. అయితే ఈ మేషలగ్నానికి శని భగవానుడు, బుధుడు, శుక్రుడు వీరికి ఇబ్బందికరమైన పరిస్థితులు రావడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఈ శని, బుధ మరియు శుక్ర దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు వాటికి సంబంధించిన జపాలు కానీ, హోమాలు కానీ, శ్లోకాలు కానీ చదువుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉందన్నమాట. కాబట్టి మనం నెక్స్ట్ ఈ 12 లగ్నాలకి మనం పూర్తిగా నేను వివరిస్తాను. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా సరే నాకు కామెంట్ రూపంలో అందజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.